హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే మోస్ట్ ఒక పవర్ఫుల్ వీడియో, ఒక రిక్వెస్టెడ్ వీడియో అండ్ మిరాకిల్ని సృష్టించేటటువంటి ఒక వీడియో గురించి చెప్పబోతున్నాను. అది వారాహి అమ్మకు సంబంధించినటువంటి అత్యద్భుతమైనటువంటి వీడియో. ఎంత కష్టమైనా అవ్వనివ్వండి, ఎంతటి కల అయినా అవ్వనివ్వండి, ఎంతటి కోరిక అయినా అవ్వనివ్వండి, ఏడు రోజుల్లో ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. మీరు కోరిన డబ్బు మీ చేతుల్లో అమ్మ ఖచ్చితంగా ఉంచి తీరుతుంది. విషయం ఏంటంటే ఇరవై ఒక్క మిరియాల పరిహారం సెవెన్ డేస్ చాలెంజ్ అండి. రాసి పెట్టుకోండి, సెవెన్ డేస్ చాలెంజ్. ఏడవ రోజు అమ్మ ఏడు లక్షలతో మీ ముందుంటారు. దీనికి no puja, no rules, no regulations. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చెయ్యండి. ఇక్కడ నేను ఏడు లక్షనే ఎందుకు మెన్షన్ చేశాను అంటే, ఈ పరిహారం నేను ఇది వరకే చెప్పినప్పుడు అక్కడ ఒక అమ్మాయి చేసిన అమ్మాయి నాకు ఏడు లక్షల అమౌంట్ కావాలి అని అన్నప్పుడు నేను చేశానక్క, నాకు ఖచ్చితంగా సెవెన్ డేస్ లో నాకు ఈ అమౌంట్ అందింది అని ఆ అమ్మాయి మళ్ళీ ఇంకొకసారి ఈ వీడియో గురించి చెప్పండి అక్క, చాలా మంది కష్టంలో ఉన్న వాళ్ళకు యూజ్ అవుతుంది అంటూ ఆ అమ్మాయి చెప్పటంతో మళ్ళీ ఈ వీడియో అన్నది మళ్ళీ ఈ రోజు అప్లోడ్ చేయటం అనేది జరుగుతోంది. ఎందుకంటే తీరని కష్టాలతో క్లిష్ట పరిస్థితుల్లో, సంకష్ట పరిస్థితుల్లో చిక్కుకొని చాలా మంది అల్లాడుతున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. కాబట్టి ఇక ఈ సెవెన్ డేస్ ఛాలెంజ్ ని ఎప్పుడు మనం స్టార్ట్ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అన్ని కూడా వివరంగా క్లియర్ గా డీటెయిల్డ్ గా వీడియోలు అయితే మనం మాట్లాడుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకు ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే విషయం ఏంటని మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీకు తెలిసిన వాళ్ళు ఎవరు కష్టాల్లో ఉన్నారో, ఈ వీడియో అవసరం నిజంగా ఎవరికి ఉందని మీ మనసులో ఆ క్షణం అనిపిస్తుంది, అప్పుడు వెంటనే వాళ్ళకు షేర్ చేసేయండి. ఎందుకంటే గనక ఆ కష్టంలో ఉన్న వాళ్ళు ఈ ఒక్క పరిహారం చేస్తే వాళ్ళ బాధ ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అది కొంచెం తగ్గితే కూడా మన గురించి సంతోషంగా అనుకుంటారు కదా, వీరి వల్ల కొంచెం రిలాక్స్ అయ్యానబ్బా, కొంచెం రిలీఫ్ దొరికిందబ్బా అని. అలాంటి ఆ రిలీఫ్ అనే ఆ ఫీలింగ్ లో మీరు నేను కూడా పాలు పంచుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనము ఒక్కొక్కసారి మన కష్టాలను తీర్చుకోవటానికి, బాధలను తీర్చుకోవటానికి ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటాం. సరైన రిజల్ట్ అన్నది రాదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఈ దిక్కుతోచని కష్టాల్లో ఉన్నాను కదా, ఊపిరి సలపని బాధల్లో ఉన్నాను కదా, దీని నుంచి ఎవరైనా నన్ను బయట పడేస్తే బాగుండబ్బా అని మనసుకి అనిపిస్తుంది. అలాంటి సమయంలో మీరు ఈ గురువు గారికి కాంటాక్ట్ అయ్యారంటే ఖచ్చితంగా ఆ కష్టాల నుంచి మిమ్మల్ని బయట పడవేసి తీరుతారు. ఎందుకంటే అయినా కొన్ని స్పెషల్ డేస్లు ఉంటాయి.
కొన్ని తిథులు ఉంటాయి, కొన్ని వ్రతాలు వారాలు ఉంటాయి. ఆ రోజుల్లో కఠోర ఉపవాస దీక్షలో ఉంటారు. వాక్శుద్ధి వాక్శక్తి రెండు పెంచుకుంటారు. కాబట్టి అంతటి శక్తి ఈయనకి ఉంటుంది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా పూజల ద్వారానే, మీరు నేరుగా ఏం వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనము ఈరోజు ఒక నిజానికి ఒక మిరాకిల్ ని చేసేటటువంటి ఒక పరిహారం, ఒక రెమెడీ గురించి చెప్పుకోబోతున్నాం. అది కూడా ఇరవై ఒక్క మిరియాల గింజలు ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు మీకు. మీ కష్టాలు తీరుతాయి, మీ కోరికలు తీరుతాయి, మీ కలలు తీరుతాయి, మీ ఆశలు నెరవేరుతాయి. ఎంతటి మొండి కష్టమైన కోరికైనా ఏదైనా అవనివ్వండి, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నారు, మీకు డబ్బు కావాలి, అలాంటి సమయంలో చెయ్యండి. అర్జెంటుగా ఒక కోరిక తీరాలి, అప్పుడు చెయ్యండి. మీకు అలా అర్జెంటుగా ఇది తీరిపోవాలి, ఈ క్షణంలో తీరితేనే మాకు కొంచెం రిలీఫ్ అవుతాం అన్న సమయంలో ఇది చేసి చూడండి. ఖచ్చితంగా మీకు సెవెన్ డేస్ లో ఎంత కష్టమైనా కూడా తీరుతుంది. ఇక మనకు మిరియాలు అంటే పరిహారాలకి పెట్టింది పేరు. అవి ఎంత ఘాటుగా ఉంటాయో వాటి నుంచి వచ్చే రిజల్ట్ కూడా అంతే శక్తివంతంగా ఉంటుంది. ఇక్కడ మిరియాలు ఘాటు మన వారాహి అమ్మవారు అత్యంత శక్తివంతమైన అమ్మవారు. మరి వారాహి అమ్మ శక్తి, మిరియాల శక్తి రెండు కలిస్తే ఎంత అద్భుతం జరుగుతుందో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. మరి ఎప్పుడు చెయ్యాలి మీరు అంటే గనక మీరు శుక్రవారం కానీ మంగళవారం కానీ స్టార్ట్ చేసుకోండి. లేదు మా కష్టం ఎక్కువ ఉంది, మేము ఈ రోజే మొదలు పెట్టేస్తాం అనుకుంటారా? ఖచ్చితంగా మీ కష్టం ఎప్పుడు ఉంటే అప్పుడు మొదలు పెట్టండి. ఎందుకంటే దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు తప్పకుండా చేసుకోవచ్చు. అయితే నైట్ చెయ్యాలని ఒక ఆ రూల్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఈ రోజు ఎలాగో మనకు శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ రోజు రాత్రికి మొదలు పెట్టేసేయండి. మీకు ఎంత మంచి రిజల్ట్ వస్తుందో మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఇక వారాహి అమ్మ అంటే నైట్ పూజలు అందుకునే అమ్మ కాబట్టి నైట్ ఈ ఒక్క పరిహారం మీరు చేసుకోండి. మీకు ఇక్కడ కావాల్సింది ఏంటి? ఇరవై ఒక్క మిరియాలు. అంటే చాలా ఫ్రెష్గా ఉన్న మిరియాలు తీసుకోండి. అందులో పుచ్చిపోకుండా, ముక్కలు లేకుండా ఇలా కొంచెం నాసిరకం మిరియాలు ఉంటాయి, ఇవి కాదు, మంచి మిరియాలు, తాజాగా ఉన్న మిరియాలు, క్వాలిటీ ఉన్న మిరియాలు తీసుకోండి. ఇరవై ఒక్క మిరియపు గింజల్ని తీసుకోండి. ఒక డబ్బా, ఒక చిన్న బాక్స్, ఏదైనా స్టీల్, ప్లాస్టిక్, గాజా, మీ ఇష్టం, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ఒక్క డబ్బా తీసుకోండి. తీసుకున్నాక ఈ ఇరవై ఒక్క మిరియాలు ఉన్నాయి కదా, అన్నీ ఒక్కసారి డబ్బాలోకి వేసేయకుండా ఒక్కొక్క మిరియపు గింజను కూడా డబ్బాలోకి వేస్తూ అక్కడ శ్రీం అని చెప్పండి. ఒక మిరియపు గింజ శ్రీం, ఒక మిరియపు గింజ శ్రీం, ఇలా ఇరవై ఒక్కటి వేయండి. వేసేటప్పుడు మీ కోరిక ఏది ఉంది, మీ కష్టం ఏది ఉంది, మీ కల ఏదైతే ఉందో దాని గురించి చెప్పుకోండి. అమ్మకు సంకల్పం చేసుకోండి. మీకు ఒకవేళ ఇన్ని రోజుల్లో ఇంత అమౌంట్ కావాలి, ఎమర్జెన్సీ మనీ అవసరం ఉంది, ఎవరికో కట్టాలి, లేదా పెళ్లి కోసమో, ఇంటి కోసమో, పిల్లల ఫీజు కోసమో, హాస్పిటల్ ఎవరైనా అడ్మిట్ అయి ఉంటే వాళ్ళ కోసమా, ఇలా మీరు అత్యవసర స్థితిలో డబ్బు కోసం ఎదురు చూస్తున్నప్పుడు మీకు ఇవ్వవలసిందైనా రావాల్సిందైనా ఏదైనా ఆ అమౌంట్ అనుకుని ఇలా వెయ్యండి. అంటే ఒకే కోరిక, ఎక్కువ కోరకండి. ఇంకా మీరు ఏదైనా కష్టం ఉంటే ఆరోగ్యపరంగా అయితే నాకు ఆరోగ్యం బాగా అవ్వాలని, ఇలా మీకు ఏది మీకు జాబ్ కావాలి అంటే జాబ్ కావాలి, ఇలా మీ కోరిక ఏది ఉందో అది ఒక్కదాన్ని ఫిక్స్ అవ్వండి. ఇలా ఆ కోరిక మనసులో చెప్పుకుంటూ అమ్మకు ఒక్కసారి సంకల్పం చెప్పుకున్నాక మీ కోరికను ఒప్పించేశాక ఇరవై ఒక్క మిరియాల గింజలని కూడా ఒక్కొక్క గింజ చొప్పున శ్రీం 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 అనుకుంటూ అందులో వేసేసి క్యాప్ వేసేయండి. క్యాప్ వేసేసి మీకు వారాహి అమ్మ పటమో విగ్రహమో ఉంటే ఓకే, లేదు అనుకుంటే దేవుడి గదిలో అమ్మ పేరు చెప్పేసి అక్కడ పెట్టేసేయండి మీరు ఆ డబ్బాని. మళ్ళీ ఈ ఏం చెయ్యాలి, మీరు సెవెన్ డేస్ కూడా ఈ మిరియాలనే వాడాలి. ఫస్ట్ ట్వంటీ వన్ మిరియాలు ఏవైతే వాడారో ఇరవై ఒక్క మిరియపు గింజల్ని అవి ఏడు రోజులు కూడా వాడాలి. ఎలా? ఈ రోజు ఏ సమయానికైతే మొదలు పెడతారో ఏడు రోజులు అదే అదే సమయానికి మీరు చేయాల్సి ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఆ డబ్బాలో ఉన్న మిరియాలను మీ చేతిలోకి తీసుకుని కుడి చేతిలోకి ఒక్కొక్క మిరియపు గింజను వేస్తూ శ్రీం అంటూ మళ్ళీ ఇరవై ఒక్క మిరియాలకి అలా మంత్రం చెప్పి మళ్ళీ వేసేయండి. ఆ రోజు కూడా మీరు ఫస్ట్ ఏ కోరిక కోరారో అదే కోరికను మళ్ళీ ఆ రోజు కూడా చెప్పుకొని మనసులో ఊహించుకోండి. సెవెన్ డేస్ కూడా ఇవే మిరియాలను వాడండి, ఒకే కోరిక కోసం చేయండి. శ్రీమణి మంత్రాన్ని చెప్పి డబ్బాలో వేస్తూ దేవుడి దగ్గర పెట్టేస్తూ రండి. సెవెంత్ డే ఆ రోజు నైట్ ఇక కంప్లీట్ అయిపోయింది, మీరు చేసేసారు. ఇక నైట్ ఏం చేస్తారు అంటే మీరు ఒక ధూపం వేయండి ఇంట్లో. ఆ ధూపం వేసేటప్పుడు ఈ మిరియాలను దంచి పొడి చేసేసి ఆ ధూపం ఇందులో వేసి అంతా కూడా ఇల్లు ధూపం చూపించండి. అంటే మీరు నిప్పులతో వేస్తారా ధూపము, ఎలా వేస్తారు? ధూపం అయితే సాంబ్రాణి ధూపం ఖచ్చితంగా వేయండి. అందులో ఈ మిరియాల పొడి కూడా వేసి ఇల్లంతా ఆ ధూపం చూపించండి. మీ ఇంట్లో ఏవైనా చెడు శక్తులు ఉన్నా, నెగిటివిటీ ఉన్నా, మీ కర్మలు ఏవైనా ఉన్నా, దరిద్రం ఉన్నా ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతుంది. వారాహి అమ్మ మీ కోరికను చాలా త్వరగా తీర్చేస్తుంది. కొంతమందికి ఇది మొదలు పెట్టిన ఒకటి రెండు రోజుల్లో కూడా మీరు అనుకున్నది జరిగిపోతుంది. అయినా కూడా వదిలిపెట్టకండి. సెవెన్ డేస్ కూడా కంప్లీట్ చేయండి. ఎందుకంటే ఇది సెవెన్ డేస్ చాలెంజ్ కాబట్టి ఏడు రోజులు కంప్లీట్ చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నాకు నేను చెప్పాను కదా ఏడు లక్షలు అందింది అని.
ఆ అమ్మాయికి ఏడు లక్షలు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఈ మిరియాలు పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏడవ రోజుకి ఆ అమ్మాయికి రావాల్సిన డబ్బు ఆ అమ్మాయికి అందిందండి. అందుకే చెప్తున్నాను, మనసు పెట్టి నమ్మకంతో నమ్మి చెయ్యండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది. అయితే ఈ సెవెన్ డేస్ కూడా కొంచెం పీరియడ్స్ లో ఉన్నప్పుడు చేయకండి, నాన్ వెజ్ తినకుండా చూసుకోండి. అంతే, నైట్ పూట చెయ్యండి. చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వారాహి అమ్మవారు మీకు చూపిస్తారు, మీరే ఆశ్చర్యపోతారు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.